జై కిసాన్ అక్షయ పాత్రలో గోంగూర కూడా ఈరోజు హార్వెస్ట్ అవుతుంది. గోంగూర ధర ప్రజెంట్ మార్కెట్ ఫ్లక్చువేషన్ ఉంది. రెండున్నర నుంచి మూడు రూపాయలు, రెండు రూపాయల వరకు నడుస్తుంది. చూడండి కట్టలు ఎలా కడతారు. ఇప్పుడు సమయము దాదాపుగా మూడు నాలుగు గంటలు అవుతుంది. ఇది రేపు ఉదయం మార్కెట్లోకి వెళ్తుంది. ఈ మార్కెట్లోకి వెళ్ళే గోంగూరకి ఒక ప్రత్యేకత ఉంది. ఇది ప్యూర్లీ ఆర్గానిక్లో చేసాం. ఎటువంటి మందులు పిచికారి చేయలేదు. దీనికి దోమ మందు కానీ, పురుగు మందు కానీ, తెగులు మందు కానీ ఏమీ స్ప్రే చేయలేదు. ఇది ఏ ఇంటికి పోయి ఏ కుటుంబానికి ఆరోగ్యాన్ని ఇస్తుందో, మరి ఇది తీసుకున్న వాళ్ళు ఎంత అదృష్టవంతులో చూద్దాం. మన వంతు ప్రయత్నంలో సేంద్రియ ఎరువులతో, ప్రకృతి కషాయాలతో పంట పండించి మార్కెట్లోకి మొదటి కోతలో ఈ బెడ్లో మెంతికూర హార్వెస్ట్ చేసాం. ఈ బెడ్లో గోంగూర హార్వెస్ట్ చేస్తున్నాం. ఇలా రోజు ఒక ఐదు వందల కట్టలు దాకా తీసుకొని మార్కెట్లోకి పంపించాలని యోచన చేస్తున్నాం. మీరు కూడా ఇలాంటివి ఆలోచన చేయండి. మంచి ఆహారాన్ని పొందాలి. మనం తీసుకునే ఆహార పదార్థాలు ఎలా తయారు చేశారో కూడా మనం అర్థం చేసుకోవాలి. సేంద్రియ పదార్థాలు సేంద్రియ ఎరువులతో, రస్ ప్రకృతి కషాయాలతో చేసిండే వాటికి ప్రాధాన్యత ఇవ్వండి. మీరు కూడా మీ ఫామ్లో వేయటానికి ప్రయత్నం చేయండి.